Morning చూసుకున్నట్టయితే మనం మార్నింగ్ న్యూస్లో కొత్తగా మన శ్రీధర్ బాబు గారు, IT minister Sridhar Babu గారు, దుద్దిల్ల శ్రీధర్ బాబు గారు ఆయన 2000 ఈరోజు యుఏఈ కంపెనీ సంస్థలు 5 రాష్ట్రాల కంపెనీ ఒప్పందాలు, ఏడాదిన్నర నుండి 3 లక్షల కోట్ల పెట్టుబడులు మంత్రి శ్రీధర్ బాబు. సబ్జెక్ట్లోకి పోతే 2125 కోట్ల పెట్టుబడులు, 5020 మందికి ఉపాధి. యుఏఈ సంస్థలలో 5 రాష్ట్రాల కంపెనీల ఒప్పందాలు, ఏడాదిన్నరలోనే 3 లక్షల కోట్ల పెట్టుబడులు మంత్రి శ్రీధర్ బాబు. రాష్ట్రంలో 5020 మందికి ఉపాధి కల్పించే లక్ష్యంతో 2125 కోట్ల పెట్టుబడులు పెట్టడానికి యునైటెడ్ అరబ్ ఎమిరేట్స్ చెందిన సంస్థలు ముందుకు వచ్చాయి. పరిశ్రమల శాఖ మంత్రి అంటే IT శాఖ మినిస్టర్ సమక్షంలో మంగళవారం డాక్టర్ బిఆర్ అంబేద్కర్ సచివాలయం రాష్ట్రానికి అంటే సెక్రటేరియాలో చెందిన 5 కంపెనీలతో ఈ మేరకు అవగాహన ఒప్పందాలు కుదుర్చుకున్నాయి. సంస్థ తాజా పెట్టుబడుల కోట్లలో ఉపాధి అవకాశాలు. రివలేషన్స్ బయోటెక్ 1360 కోట్లు, ఉపాధి 3080 మందికి. మ్యాన్కైండ్ బయో 340 కోట్లు, 810 మందికి ఉపాధి ఉంటుంది. అంటే ఉద్యోగాలు, ఉపాధి అంటే ఉద్యోగాలు వస్తాయి అందులో. స్వబోధ ఇన్ఫినిటీ 80 కోట్లు, 220 మందికి ఉపాధి కలుగుతుంది. ఎక్సిజెంట్ డ్రిల్లింగ్ 90 కోట్లు, 270 మందికి ఉద్యోగాలు వస్తాయి. యంత్రాటెక్ కంట్రోలర్స్ 255 కోట్లు, ఉద్యోగాలు 640 మందికి వస్తాయి. అయితే వాస్తవంగా ఏంటంటే మన IT minister Sridhar Babu గారు అమెరికా పోతాడు, దుబాయ్ పోతాడు, లండన్ పోతాడు, యూకే పోతాడు, అక్కడక్కడ తిరిగి వస్తాడు, పెట్టుబడులు అంటాడు. కానీ ఈ పెట్టుబడులు ఏడ పెట్టినావు, ఎక్కడ పెట్టినావు అనేది ఇప్పటిదాకా ఈయన మంత్రి అయినప్పటి నుంచి తెచ్చినటువంటి పెట్టుబడులు ఇప్పటిదాకా ఎక్కడ ఏ బిల్డింగ్ కట్టిండు, ఎక్కడ ఏ కంపెనీ కట్టిండు, ఎవరికి ఏ ఉద్యోగాలు వచ్చింది ఇప్పటిదాకా ఒక్క పేపర్ వచ్చిన ఇది కూడా దాఖలాలు లేవు. మరి ఎక్కడ పోతున్నాయి ఈ ఉద్యోగాలు? నాకు తెలిసి తెలంగాణ రాష్ట్రంలో 4 కోట్ల మంది, వచ్చిన ఉద్యోగాలు మాత్రం ఒక 8 కోట్లు ఉంటాయి దాదాపుగా. పోనీ నిరుద్యోగుల వరకే చూసుకున్నా కూడా ఒక 30 లక్షల మంది నిరుద్యోగులు ఉండొచ్చు. డిగ్రీలు ఇంటర్లు చేసి ఉద్యోగం లేకుండా ఉన్న ఉండొచ్చు. మరి వాళ్ళకు ఉద్యోగాలు ఏవి అంటే వాళ్ళకు ఉద్యోగాలు వస్తలేవు. మరి ఈ ఉద్యోగాలన్నీ ఎక్కడ పోతున్నాయి? మొన్న ఒకసారి 70-95 వేల ఉద్యోగాలు అన్నాడు. అవి ఎప్పుడు ఎటు పోయినా ఎవడు పోయినా ఇప్పటిదాకా అర్థం కాలే. పోనీ ఎవరికి ఇచ్చినాం అనేది పేపర్లో రాలేదు. ఇస్తున్నాం అనే ఉద్యోగాలు ప్రకటనలు వస్తున్నాయి తప్ప ఇచ్చినాం అనే ఉద్యోగాలు మరి ఎక్కడ పోతున్నాయి? అది కూడా ఇవ్వాలి కదా. ఇన్ని లక్షల కోట్ల రూపాయలు పెట్టుబడి పెట్టి పేపర్లు ఇచ్చుకున్నప్పుడు ఇది 5020 మందికి ఉద్యోగాలు ఇస్తున్నాం అన్నప్పుడు మరి ఎంతమందికి ఈ 5020 మందికి ఏ కంపెనీ, ఎన్ని కంపెనీలు, మొత్తం 5 కంపెనీలు, 5 కంపెనీలు ఎంతమందికి ఉద్యోగం వచ్చినది కూడా ప్రింట్ ఇవ్వాలిగా. మరి అది ఇవ్వరు. ఎందుకంటే వీళ్ళు ఇస్తున్నాం అని చెప్తారు తప్ప ఉద్యోగాలు ఎక్కడ ఇయ్యరు వీళ్ళు.
ఎందుకంటే ఇస్తున్నాం అనేది కనిపిస్తే చాలు, వచ్చినాయని అనుకుంటే, ఎందుకంటే నాకు రాకపోయినా పక్కోనికి వచ్చిందేమో అనే ధ్యాసలో మన తెలంగాణ ప్రజలు బతుకుతాం. అమాయకులం కాబట్టి నాకు రాలేదు పక్కోడికి వచ్చింది అన్న ధ్యాసలో బతుకుతూ ఉంటాం. కానీ అట్లా కాకుండా ఈ 5020 ఉద్యోగాలు ఎవరికి ఇచ్చినావు, ఎప్పుడు ఇచ్చినావు, ఎక్కడ ఇచ్చినావు అనేది, ఏ కంపెనీలో ఈ అసలు ఈ రివలేషన్స్ బయోటెక్ కంపెనీ ఎక్కడ పెట్టబోతున్నారు, అసలు దాని లొకేషన్ ఎక్కడ, ఎంతమందికి ఉద్యోగాలు, ఇది కూడా పెట్టాలా. ఇది పెడితేనే కదా తెలిసేది ఎంతమందికి వస్తున్నాయి ఉద్యోగాలు లేదని. ఊరికనే ఇస్తున్నావు ఇస్తున్నావు అని పోతే ఎక్కడ ఎవరికి వస్తున్నాయి, ఏం పోతున్నాయి? ఇక ఈయన ఏం చెప్తుంటే 3 ఏళ్లలో మరో 24,000 కోట్ల పెట్టుబడులు, రాబోయే 3 ఏళ్లలో biotech, AI data centers, defence, energy, fintech, ఇతర ప్రభుత్వ రంగ కంపెనీలు మరో 24,000 కోట్ల పెట్టుబడులు. ఏ కంపెనీ అంటే ఇది యునైటెడ్ అరబ్ ఎమిరేట్స్, అంటే అబ్రాడ్ కంపెనీస్ ఇవన్నీ. యునైటెడ్ అంటే యూకే కంపెనీస్ ఇవన్నీ, అమెరికా కంపెనీలు, లండన్ కంపెనీలు వస్తూ ఉంటాయి. మరి ఆ ఉద్యోగాలు ఎక్కడ పోతున్నాయి అనేది, మరి డబ్బులు ఎటు పోతున్నాయి వాళ్ళకే తెలవాలి.